నమస్తే, welcome to Pallavi T V. నేను గౌతమి. మనం Mindspace దగ్గర ఆపోజిట్ సత్వా రోడ్లో ఉన్నాము. శిరీష గారు అని సాఫ్ట్వేర్ జాబ్ మానేసి ఒక ఫుడ్ స్టాల్ పెట్టుకున్నారు. ఆమెను అడిగి ఇక్కడ ఫుడ్ స్టాల్ ఎలా నడుస్తుంది, సాఫ్ట్వేర్ జాబ్ మానేసి ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చారో తను అడిగి తెలుసుకుందాం. హాయ్ శిరీష గారు, మీరు సాఫ్ట్వేర్ జాబ్ మానేసి ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చారు?
హాయ్.
హ్యాపీగా ఏసీలో కూర్చొని వర్క్ చేసుకోవడం చాలా ఈజీ, అలాంటిది మీరు సడన్గా ఈ ఫుడ్ స్టాల్ వైపు రావాలని ఎందుకు అనిపించింది?
అలా ఏం లేదు. అందరూ అనుకుంటారు సాఫ్ట్‌వేర్ అంటే ఏసీ ఉంటుంది. అదొక ప్యాషన్ కొంతమందికి ఉంటుంది. చాలా మందికి డ్రీమ్ కూడా సాఫ్ట్‌వేర్‌లోకి వెళ్ళాలని. But already five and half years చేశాను కదా! ఇంకా చాలా అనిపిస్తుంది. అంటే ఫస్ట్ నుంచి నాకు బిజినెస్‌లోకి ఎండప్ అవ్వాలని ఎప్పటినుంచో ఉండే. So five and half years చేసిన తర్వాత కొంచెం ఎక్కువ ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుస్తది. ఆ టీమ్ లీడ్స్ తోటి ఈ కాల్స్ ఇవన్నీ అవి ఫేస్ చేసిన వాళ్ళకి అర్థమైపోతుంది ఏంటి అని. సో ఇంక చాలు ఇప్పటివరకు చేసిన జాబ్ అనిపించి జస్ట్ ఆహ్, టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసాం యాక్చువల్లీ.
ఓ
గాయత్రి నగర్‌లో ఉంది మాది టిఫిన్ సెంటర్.
ఓ
సో పల్లెటూరు టిఫిన్స్ అని.
ఓకే
అది స్టార్ట్ చేసాము. It's going well. So in between ఏంటంటే కొంచెం కొన్ని రోజులు డ్యూ సంథింగ్ ఆపాల్సి వచ్చింది అండ్ స్లో అయిందనమాట.
ఓకే
తర్వాత ఇంకా కాంట్రాక్ట్స్ అవి ఉంటాయి కదా మనకి. ఎందుకులే వేస్ట్ చేసుకున్నాం పైసలు అని చెప్పి ఇటు సైడ్ థాట్ వచ్చి స్టార్ట్ చేసాం. జస్ట్ ట్రై చేసాం మేము. But why not.
మీరు ట్రై చేశారు, వర్క్ అవుతుందా? సాఫ్ట్వేర్ లాగా హ్యాపీగా అనిపిస్తుందా ఈ జాబ్? చాలా కష్టం అనిపిస్తుందా మీకు?
Software and business is completely different sectors actually చెప్పాలంటే. ఎందుకంటే అది మార్నింగ్ లేచి టిప్ టాప్‌గా రెడీ అవుతాం, వెళ్తాం, చేస్తాం, వస్తాం. మంత్ ఎండింగ్ సాలరీ పడిపోతుంది. తెలియకుండానే అయిపోతుంది కూడా. వేరాస్ కమింగ్ టు this ఏంటంటే కొంచెం మనం టైం ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి. అంటే రివ్యూస్ తీసుకోవడానికి, క్రిటిసిజం తీసుకోవడానికి, నెగెటివ్స్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ఫేస్ చేయాలన్నీ. అండ్ ఏంటంటే ఇక్కడ డైలీ అమౌంట్ కనిపిస్తుంది మనకు కొంచెం. అదొకటి హ్యాపీ.
మీకు రీల్ నుంచి చాలామంది ఇన్స్టాలో రీల్స్ చూసి వచ్చారు అని నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా వింటూ ఉన్నాను, రీల్స్ చూసి వచ్చానని. మీకు ఎలా ఉంది?
I was
తిన్న కస్టమర్స్ నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
happy actually. ఎందుకంటే ఏదైనా సరే మీడియా ద్వారానే అవుతుందండి. పైకి ఎక్కాలన్న వాళ్ళే, కిందకి తొయ్యాలన్న వాళ్ళే. సో యాజ్ ఆఫ్ now పైకి ఎక్కిస్తున్నారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ.
మీరు ఇలాంటి మంచి ఫుడ్ని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు.
It won't be about food. ఎక్కించేది food గురించి అయినా దించేది వేరే విధంగా ఉంటుందని కూడా రెడీగా ఉండాలి. మైండ్ ప్రిపేర్ చేసుకోవాలి యాక్చువల్లీ.
మీరు చాలా నవ్వుతూ బాగా వడ్డిస్తున్నారు, దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మనకి సాఫ్ట్వేర్ జాబ్లో వన్ మంత్ వర్క్ చేస్తే మనకి మనీ వస్తాయి, హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఒక certain of package five and half years అంటే మనకి ప్యాకేజ్ మామూలుగా ఉండదు కదా, సర్టన్ ఆఫ్ ప్యాకేజ్ ఉంటుంది. అలాంటి ప్యాకేజ్ వదిలేసి మీరు ఇలా రావడానికి మీ పేరెంట్స్ సపోర్ట్ ఎలా ఉంది? ఇప్పుడు మీకు ఈ బిజినెస్ ఓకేనా?
Business okay. But పేరెంట్స్ సపోర్ట్ అయితే ఫ్యామిలీ సపోర్ట్ ఎవరిది లేదు. ఎవరికి ఇష్టం ఉంటుందండి రోడ్డు మీద అమ్మాయి అంత చదువుకొని బీటెక్ చేసిన అమ్మాయి ఇలా సాఫ్ట్వేర్ చేసి మానేసిందంటే ఏ పేరెంట్స్ అయినా ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు?
యాహ్!
అస్సలు మా మమ్మీకి ఇష్టం లేదు. బట్ నాకు ఇష్టం కదా అని నేను దిగా ఇందులోకి.
పేరెంట్స్ ఎంతో కష్టపడి బీటెక్ చదివించి ఉంటారు. వాళ్ళకంటూ ఒక సర్టెన్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి. మా అమ్మాయి పెళ్లి ఇలా చేయాలి, తను సాఫ్ట్‌వేర్ అని చెప్తే చాలు చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా వస్తారని. కానీ మీరు ఎలా ధైర్యం చేసి ఇలా వచ్చారు పేరెంట్స్ సపోర్ట్ లేకుండా కూడా?
చెప్పుకోవచ్చు కదా ఆల్రెడీ సాఫ్ట్వేర్ చేస్తాను నేను. తర్వాత లైఫ్లో చాలా చూడాలనుకుంటున్నాము. బట్ ఇదేంటంటే నాకు ఇష్టం బిజినెస్ అంటే ఫుడ్ ఒకటే పెట్టాలని ఎప్పుడు అనుకోలేదు. కానీ I I was into thoughts like I just want to be an entrepreneur. So ఇలా ఎండప్ అయ్యాను ఫైనల్గా.
మీకు సపోర్ట్ అంటూ మీ ఫ్రెండ్స్ కానీ, మీ కొలీగ్స్, మీరు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశారు కదా! మీ కొలీగ్స్ ఎవరైనా వచ్చి అప్పుడప్పుడు ఇక్కడ లంచ్ చేయడం అలా జరుగుతుందా?
మా ఎండి వచ్చారు, కలీగ్స్ వచ్చారు, తిన్నారు, వెళ్ళారు, రివ్యూ ఇచ్చారు, అన్నీ బాగున్నాయి.
ఓహ్!
అండ్ ఇదొకటి నేను నా ఫ్రెండ్ జాకిర్ అనమాట.
హ్మ్.
సో తన సపోర్ట్తోనే ఇక్కడ స్టాండ్ తీసుకుని ఉండగలుగుతున్నా.
మీకు మీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఏదన్నా సజెషన్స్ వచ్చాయా? ఫుడ్ విషయంలో తిన్నాక ఏదన్నా ఇప్పుడు ఇలా వచ్చి రోడ్డు పక్కన, స్ట్రీట్ పక్కన పెట్టుకొని చేస్తుంటే వాళ్ళేమన్నా మీకు ఇచ్చారా suggestion, why you are doing like that అని అలా?
No, actually I was so surprise like ఎప్పుడో జమానా కాలంలో టచ్లో ఉన్న ఫ్రెండ్స్ వీడియో చూసి మెసేజ్ చేసరికి I was like surprise, oh video చూసి కాల్ చేస్తున్నారు, ఓకే వీడియో చూసి మెసేజ్ చేస్తున్నారా అని. So I was like okay వీళ్ళకి ఆ వీడియో చూస్తేనే శిరీష గుర్తొచ్చింది తప్ప నార్మల్గా ఎవరికి గుర్తు రాలేదు కదా.
ఇలా ఫ్రెండ్స్‌తో ప్రా పాపులర్ అవ్వాలనుకున్నారేమో మీరు.
లే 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 వాళ్ళు ఏంటంటే కొంతమంది నా ఫ్రెండ్స్ ఏంటంటే క్రిటిసిజం ఉంది, కొంతమంది సపోర్ట్ ఉంది.
పా ఆహా! ఓకే.
ఫైనల్గా ఇక్కడ దిగావా నువ్వు అంటున్నారు. I was like okay fine, I'm ready to take up anything.
మీరు సాఫ్ట్‌వేర్ జాబ్ కన్నా మీరు చేసే బిజినెస్ మాత్రం ఎంజాయ్ చేస్తున్నారని మీ మాటల్లో అర్థమవుతుంది. మీ ఫీల్ ఏంటి?
I was so happy actually because అంటే మీడియా వాళ్ళకు ఇంకొంచెం గోత్రూ అయ్యారు అంటే పబ్లిక్లోకి ఎక్కువ వెళ్ళింది, త్రూ వర్డ్ ఆఫ్ మౌత్ అనుకోవచ్చు, త్రూ పబ్లిక్ మీడియా అని అవ్వచ్చు. సో పబ్లిక్లోకి వెళ్ళింది, కస్టమర్స్ వస్తున్నారు, తింటున్నారు, ఇలా ఇంటర్వ్యూ చేసి వచ్చామని చెప్తే I was so happy, touched actually. చాలా తక్కువ మందికి వస్తుంది ఆపర్చునిటీ, బట్ నాకు రావడం అనేది I was so happy.
యాహ్!
But ఏంటంటే అంతకుముందు నుంచి కూడా నేను బిజినెస్ చాలా హ్యాపీ ఉన్నాను యాక్చువల్లీ, నేను ఫస్ట్ నుంచి.
హ్మ్. ఓకే.
యా
మీరు టిఫిన్ సెంటర్ పెట్టాను అన్నారు కదా! ఆ టిఫిన్ సెంటర్ ఇప్పుడు రన్నింగ్ అవుతుందా? క్లోజ్ చేసారా?
లేదు, యాక్చువల్లీ రన్ అవుతుంది. మార్నింగ్ సాఫ్ట్వేర్ కంపెనీస్కి టిఫిన్స్ పంపించేస్తాం. అది పంపించేసిన తర్వాత మా మీల్ సెషన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓహ్! హుహు.
So one or the other way కొన్ని కాంట్రాక్ట్స్కి వెళ్తూ ఉంటాము, ఫంక్షన్స్కి వాటికి మీల్స్ సప్లై అవుతుంది.
హుహు. క్యాంటీన్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఆఫీసెస్ కూడా మీరు ఫుడ్ డెలివరీ చేస్తున్నారు.
Yeah yeah through my one of contacts నేను ఏంటంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కొంచెం ఫ్రెండ్స్ ఉంటారు కదా, త్రూ వాళ్ళ ద్వారా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి పంపిస్తున్నా.
యాహ్!
I'm just trying for meals అనమాట.
హ్మ్.
మీల్స్ కోసం ట్రై చేస్తున్నా ఇప్పుడు.
ఓకే. హ్మ్.
సో అది ఇంకా ఓకే అవ్వాలా, ఓకే అవుతుంది అని చూస్తున్నా అనమాట.
హ్మ్. బ్రేక్‌ఫాస్ట్ ఆర్ లంచ్ అనేది ఫైన్. ఏదో ఒకటైతే చేయగలుగుతారు గానీ, మీరు రెండు హ్యాండిల్ చేయడం అనేది చాలా టఫ్. ఎలా చేస్తున్నారు?
అంటే మార్నింగ్ ఫైవ్కి లేస్తాం, ఎయిట్ అవుతుంది నాకు. రౌండ్ the clock work చేయాల్సి వస్తుంది. అంటే కుచ్ పానే కే లియే కుచ్ ఖోనా హై అంటారు కదా, సో నాకు కావాలంటే కొన్ని వదులుకోవాలి. So I'm trying my best అనమాట. టిఫిన్స్కి అయితే it's not a big deal, ఎందుకంటే ఐటమ్స్ వాళ్ళు ముందు రోజు చెప్తారు మాకు, అవి ప్రిపేర్ చేస్తాం. ఈ మీల్స్ వచ్చేసి మాకు సెవెన్ థర్టీ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. So it hardly takes three four hours అంతే. సో వర్కర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు చేసేస్తూ ఉంటారు ఎవరి సెషన్ వాళ్ళది. కొన్నిసార్లు వెజిటేబుల్స్ కటింగ్స్లో నేను ఉంటాను అనమాట. సో ఆల్మోస్ట్ వెజిటేబుల్ కటింగ్ నాదే ఉంటుంది.
ఓహ్! మీ మెంబర్‌షిప్ దీంట్లో కూడా తీసుకున్నారనమాట. వర్క్‌లో కూడా మీ షేర్ చేసుకున్నారనమాట.
బిజినెస్లో ఎప్పుడైనా సరే మన హ్యాండ్ లేకుండా వెళ్ళదండి, అది మ్యాండేటరీ. ఎందుకంటే ఇంకా హిట్ అయిన తర్వాత అంటే అప్పుడు ఇంకా ఎక్కువ వర్కర్స్ని పెట్టి చేసుకోవచ్చు, అంటిల్ అండ్ అన్లెస్ మనం చేసుకుంటూనే ఉండాలి. సో అది తప్పదు.
ఎలా ఉంది ప్రెజెంట్ మీ బిజినెస్? అంటే ఇక్కడ చాలా స్టాల్స్ కూడా ఉన్నాయి. పోటీ చేసి ఆ సాఫ్ట్‌వేర్ జాబ్ వదిలేసి వీళ్ళతో నెగ్గాలి అనేది కూడా కొంచెం టఫ్. కానీ మీరు ఎంతో ప్లానింగ్ చేసుకుంటే గానీ అది వదిలేయరు అనేది ఒక క్లారిటీ ఉంటది. చెప్తున్నప్పుడైనా వినడానికైనా మనకి. మీ ఒపీనియన్ ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఇన్ని షాప్స్ ఉన్నాయి. అన్నిట్లో సేమ్ కాస్టే ఉన్నట్టున్నాయి కదా!
మ్యాక్స్ అన్నీ యాక్చువల్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇంకొంచెం సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇక్కడ రోడ్స్ లేవు కదా మనకు, ఓన్లీ ఎంటీగా ఉన్నాయి.
హ్మ్.
సో సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తే మాత్రం ఇక్కడ బిజినెస్ చాలా బాగా జరుగుతుంది అనమాట. ఎందుకంటే కుమార్ ఆంటీ వాళ్ళ సైడ్ ఏంటంటే ఆపోజిట్ కంపెనీస్ ఉన్నాయి కదా, సో ఎంప్లాయీస్ డైరెక్ట్గా వస్తారు.
బిల్డింగ్స్.
మాకు ఇక్కడ చిన్న డ్రాబ్యాక్ ఏంటి అంటే ఎంప్లాయీస్ ఎక్కువ లేరు, ఇటు అటు సైడ్ ఉంటారు. సో కొంచెం ఏంటంటే క్యాబ్ డ్రైవర్స్ లేకపోతే ఊబర్ వాళ్ళు, ఆటో డ్రైవర్స్ చాలా మంది వాళ్ళ వల్లే మేము సర్వైవ్ అవుతున్నాం కొంచెం వాళ్ళు తినడం వల్ల.
కానీ మీకు ఇదంతా తెలుసుకొని రిస్క్ భలే చేశారు. ఈ ప్లేస్ గురించి రిస్క్ చేయడం అనేది చాలా కష్టం అస మే మేము ఇందాక ఇది చూసినప్పుడు ఇక్కడ ఏం లేదు ఎలా వస్తారు అని కాసేపు ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయంగానే చాలా మంది వస్తున్నారు.
అదే నేను అనుకుంటా, మీరు వచ్చిన క్రౌడ్ లేరు కదా, నేను I was like ఇలాగే ఉంటుంది బిజినెస్ అంటే అనుకున్న మైండ్లో. టెన్ మినిట్స్కి స్టార్ట్ అయ్యింది. అంటే ఇక్కడ బిజినెస్ ఏంటంటే hardly one and half hour ఉంటుంది గట్టిగా. ఆ వన్ అండ్ హాఫ్ hour కూడా ఒకేసారి ఫుల్ క్రౌడ్ వస్తారు.
ఓకే.
ఆ తర్వాత నుంచి మళ్ళీ ఇద్దరు ముగ్గురు కింద అలా జరుగుతుంది అనమాట.
ఇప్పుడు మీ పేరెంట్స్ ఏమంటున్నారు? మీరు సాఫ్ట్‌వేర్ జాబ్ వదిలేసి బిజినెస్ చేస్తుంటే వాళ్ళు ఓకేనా ఇప్పుడు?
మమ్మీ అయితే ఇంటర్వ్యూస్ ఆపేయమని చెప్పి వార్నింగ్ ఇస్తుందంటే నాకు ఫస్ట్ థింగ్, నువ్వు ఇంతకి ఇది మానేస్తావా మళ్ళీ జాబ్లోకి వెళ్తా అని అడిగితే ఆ మానేస్తాలే కొంచెం టైం ఇవ్వు కొంచెం టైం ఇలా తోసుకొస్తున్నాను అలా ఆమెకు అలా చెప్పి. లేకపోతే ఈ ఈ పాపప్ వెళ్ళిపోతాయి కదా యూట్యూబ్ వీడియోస్, ఇది వెళ్ళకపోయినా అసలు ఎప్పుడు ఫంక్షన్స్కి ఇన్వైట్ చేయని రిలేటివ్స్ కూడా ఫోన్ చేసి చెప్తున్నారంట మా మమ్మీకి, సో మీ అమ్మాయి ఇలా ఇలా అని.
అవును. యూట్యూబ్. ఓహ్!
సరేనండి అలా అలా ఫోన్ చేయడం, నాకు ఫోన్ రావడం, నువ్వు జాబ్కి వెళ్తావా లేదా జాబ్కి వెళ్తావా లేదా, I like వెళ్తా వెళ్తా వెళ్తా.
మళ్ళీ బ్యాక్ మదర్ మాట విని సాఫ్ట్‌వేర్ ఫీల్డ్‌కెళ్ళేదేమన్నా ఉందా? ఇక్కడ అంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా హ్యాండిల్ చేసి మళ్ళీ జాబ్ చేయాలన్న థాట్ ఏమన్నా ఉందా మీకు?
కంపెనీ మేనేజ్ చేయడం కన్నా మమ్మీని మేనేజ్ చేయడం చాలా ఈజీ యాక్చువల్లీ. అక్కడికి వెళ్ళి నేను అంత అందుతో మేనేజ్ అయ్యే కంటే మా మమ్మీకి కొంచెం కాలు పట్టుకుని దండం పెడితే కొన్ని రోజులు వెళ్ళి అంటే మమ్మీ అయినా మాట ఉంటుంది. అక్కడ వెళ్ళే ఉద్దేశం అయితే లేదు, జాబ్ ఉద్దేశం.
ఇక్కడ ఏంటి స్పెషల్ మీ దగ్గర? ఫుడ్ ఏంటి స్పెషల్?
స్పెషల్ అయినా ఏమీ లేదు కానీ మా దగ్గర ఎక్కువ ప్రిఫర్ చేసేది, మాకు ఎక్కువ రివ్యూ వచ్చేది చికెన్ ఫ్రై అనమాట.
చికెన్.
అందుకని చికెన్ ఫ్రై ఎక్కువ చేయించి తీసుకొస్తాము. అండ్ చికెన్ గ్రేవీ కూడా ఎక్కువ తీసుకొస్తాం అన్నమాట. ఆ రెండు.
ఎంతెంత క్వాంటిటీ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం ఫినిష్ అయిపోతుందా మీకు మీల్స్ ఇక్కడ?
ఫినిష్ అయిపోద్దని చెప్పను, బట్ రన్ అవుతుంది. ఆల్మోస్ట్ త్రీ థర్టీ అవుతుంది అనమాట.
ఓకే.
కంపెనీస్ హాలిడేస్ ఉన్నాయనుకోండి కొంచెం బిజినెస్లో అవుతుంది. ఇన్ కేస్ హాలిడేస్ లేకుండా ఉంటే మాత్రం it will be like boom up బాగుంటుంది.
ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్పరా మీ మాటల్లో?
ఇది chicken fry.
Oh nice.
Yeah, so food colours కానీ అవి ఏమి యాడ్ చేయకుండా తీసుకొస్తాం ఇందులో, ఎందుకంటే గుడ్ ఫర్ హెల్త్ కదా. సో ఇది chicken curry. Here comes బోటి. అంటే ఆఫ్టర్ పొంగల్ ఇంకొంచెం ఐటమ్స్ పెంచుదామని చూస్తున్నాం అనమాట.
ఓకే.
సో ఇప్పుడు వీకెండ్ టైం కాబట్టి కొంచెం ఐటమ్స్ తక్కువే తెచ్చుకుంటున్నాము.
ఇప్పుడు పొంగల్కి అందులో మన సిటీ సగం వరకు ఖాళీ అయిపోతుంది కదా.
అందరూ ఆంధ్ర, మాది ఆంధ్రనే కదా, అందరూ ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోతాము, ఇక్కడ ఎవరు ఉండరు. అది యా. దాల్ ఉంది, యా పప్పు అండ్ ఇది టొమాటో చట్నీ.
వెజ్ దాల్. ఓకే. వెజ్లో ఎన్ని ఐటమ్స్ ఉంటాయి?
పప్పు ఉంటుంది, ఒక కర్రీ, ఒక ఫ్రై, చట్నీ, సాంబార్, పాపడ్స్. ఇది ఆలు అనమాట.
ఓకే.
ఇది ఆలు అండ్ మునక్కాయ కర్రీ. ఇంకా బగారా ఉంటుంది, నార్మల్ వైట్ రైస్ ఉంటుంది అనమాట. ఏదైనా సరే ఒకటే ప్రైస్,
నాన్ వెజ్ ఎంత ప్రైస్ ఉంటుంది?
One ten rupees.
One ten. Bagara with white rice bagara with non veg అయినా సేమ్ కాస్ట్?
ఏదైనా సరే అదే అంతే ప్రైస్, అంతే ప్రైస్.
వెజ్ ఒకటే ఎయిటీ రూపీస్.
వెజ్ అయినా అంతే, బగారా తోటి ఎంతైనా ఒకటే ప్రైస్.
మీరైతే ఫుల్గా సాటిస్ఫై అయ్యారు, చాలా బాగున్నాయి చూడడానికి కూడా.
తినడానికి కూడా చాలా బాగుంటాయి.
యా యా. మీకు ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్ వస్తూ ఉంటారా? రెగ్యులర్ అంటూ కొంతమంది ఉన్నారా మీకు?
రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు. యా యా డైలీ కస్టమర్స్ ఉంటారు. వాళ్ళు కొంతమంది అయితే చెప్పి వెళ్తారు కూడా, ఫుడ్ ఉంచండి మాకు అని చెప్పేసి కూడా వెళ్తూ ఉంటారు.
ఓ నైస్. పెట్టిన కొంతకాలంలోనే అలాంటి కస్టమర్స్ సంపాదించు ఎన్ని ఎన్ని మంత్స్ అవుతుంది మీరు పెట్టి?
టూ మంత్స్ అవుతుంది వాళ్ళకి, టూ మంత్స్.
టూ మంత్స్. టూ మంత్స్కి ఇన్స్టా అన్నిట్లో మీరు చాలా వైరల్ అయిపోయారు.
అంటే వన్ మంత్లో, ఫస్ట్ మంత్లోనే దేవాంశ్ క్రియేషన్స్ అని అబ్బాయి తీసి పెట్టాడు, దాని నుంచి వైరల్ అయింది. ఇంక అప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ రన్ అవుతుంది అనమాట. యా
టూ మంత్స్కి మీకు ఎలా అనిపిస్తుంది? టూ మంత్స్ నుంచి బిజినెస్ ఎప్పుడైనా ఈ రోజు డల్ ఉండింది అన్న ఫీల్ అయ్యి ఎందుకు వచ్చానో అనిపించింది ఎప్పుడైనా?
లే లాస్ట్ సాటర్డే అయితే ఫుడ్ మిగిలిపోతే చాలా అప్సెట్ అవుతాం మేము యాక్చువల్లీ, ఎందుకంటే పడేయాలి కదా ఫుడ్.
అవును.
సో అదొక్కటి, అంటే ఎంతైనా కొంచెం వర్కర్స్కి ఇచ్చినా సరే కొంచెం అప్పుడప్పుడు పడేయాల్సి వస్తుంది, అదొక్కటి తప్ప rest of the days it will be fine. అయ్యే వరకు కూర్చుంటాం అనమాట.
Thank you so much Sirisha గారు, thank you.
Thank you.
చూసారు కదా శిరీష గారి ఫుడ్ దగ్గర టేస్ట్ చేయాలి అంటే Mindspace ఆపోజిట్ సత్వ రోడ్డుకి రావచ్చు. Thank you.